మాది లింగంపల్లి గ్రామం, వేములవాడ మండలం, లింగంపల్లి.
ఏం పేరు?
ఆకుల శ్రీనివాస్ నా పేరు. గ్రీన్ వన్ కొట్టిన, Green top కొట్టిన, ఈ Victor company.
Green top Victor company.
ఈ రెండోసారి స్ప్రే చేసిన, బాగుంది.
ఫస్ట్ ముందు ఏం కొట్టినావు?
ముందు సర్వర్ కొట్టిన, ఇదే కంపెనీ.
ఓకే. మీకు ఇది కొట్టి 4 రోజులు అవుతుందా?
ఇది కొట్టి 4 రోజులు అవుతుంది.
మీకు అంతకుముందు ఏముండే ప్రాబ్లం?
ప్రాబ్లము ఇదే ముడత ఉండే, పెయిన్ ఉండే, మా పచ్చదోమ ఉండే, ఈ మొత్తం అంతా ముడతలో ఇట్లా దగ్గరికి ఉండే. ఇప్పుడు
కొంచెం నీట్గా వచ్చింది.
ఇప్పుడు లేదు దోమ. ప్రస్తుతానికి అయితే దోమ లేదు. తెల్ల దోమ, పచ్చ దోమ అన్నిటికీ మన ఇంప్రూవ్ అయింది.
చెట్టు కూడా మంచిగా ఇంప్రూవ్ అయిందా మీకు? చెట్టు పెరుగుడు, సైడ్ బ్రాంచెస్ వచ్చుడు.
ఎగురు వస్తుంది బాగానే, వేప పెరుగుతుంది,
అవునా? మీకైతే కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ సర్వర్ కొట్టారు, తర్వాత Green top కొట్టారు విక్టర్ కంపెనీ.
కంట్రోల్లో అవుతుంది.
ఎక్కడ తెచ్చుకున్నారు?
రెండో వెంకటేష్ దగ్గర, ఆకుల వెంకటేష్ లింగంపల్లి దగ్గర తీసుకొచ్చి.
ఆకుల వెంకటేశ్వర, లింగంపల్లి. ఓకే, మీకైతే ఓకే అది.
ఓకే అండి, చూస్తే కనిపిస్తుంది కదా.
ఓకే, నెక్స్ట్ టైము ఎక్స్ట్రా కార్డు ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే పింక్ బాల్ వార్మ్ వస్తుంది, గులాబీ రంగు పురుగు. ఇది ఇప్పుడు కొట్టిరు ఆల్రెడీ 4-5 రోజులు అయింది కొట్టి. 1 వీక్ తర్వాత ఎక్స్ట్రా కార్డ్ అని ఉంటుంది, ఇదే విక్టర్ కంపెనీ. అది ఒకసారి కొట్టారు, ఎందుకంటే పురుగు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
దీని తర్వాత ఒక వారం తర్వాత మళ్ళా అదే వారం.
ఓకే, thank you. మీకైతే ఓకే, సాటిస్ఫై.
ఓకే అండి.